Hello guys, welcome to our channel G N Nakshatra Talks. ఈరోజు మా మమ్మీ నా కోసం ఉగ్గాని అనేది ప్రిపేర్ చేస్తుంది. వచ్చేయండి చూపిస్తా. ఒక బౌల్ తీసుకొని ఫుల్గా వాటర్ అనేది వేసుకోవాలి. ఒక కప్పు బొరుగులు అనేవి తీసుకొని బొరుగులన్నిటిని బాగా వాష్ చేసుకోవాలి. అవన్నీ మెత్తగా అయ్యే వరకు ఉంచుకొని బొరుగులన్నిటిని గట్టిగా పిండుకొని ఒక బౌల్ అనేది వేసుకోవాలి. అలానే ఉన్న బొరుగులు మొత్తాన్ని తీసి గట్టిగా పిండుకొని బౌల్లో వేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని వేడయ్యాక పోపు దినుసులన్నీ అందులో వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. అవి బాగా ఫ్రై అయితే మనకి చాలా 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 బాగుంటుంది. అవన్నీ దోరగా అయ్యే వరకు ఉంచుకొని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర అనేవి అవన్నీ వేసుకోవాలి. అవన్నీ ఇంకా బాగా ఫ్రై ఫ్రై అనేది చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై చేసుకుంటే మన మౌత్కి తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలానే టమాటా మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. అవి మెత్తగా టమాటా అయితే మనకి ఇంకా ఇంకా సూపర్ టేస్ట్ వస్తుందంట. అవన్నీ అయిపోయాక ఒక పౌడర్ అనేది వేసుకోవాలంట. ఆ పౌడర్ ఎలా తయారు చేయాలంటే పుట్నాల పప్పు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ బాగా మిక్సీ పట్టేసి ఆ పౌడర్ అనేది అందులో వేసుకోవాలి. మెయిన్గా ఇంపార్టెంట్ ఇదేనంట. అదంతా పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యి కొంచెం ఉడికాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉగ్గానికి ఉగ్గాని అనేది అందులో వేసుకోవాలి. అంటే బొరుగులు మొత్తాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా అనేది ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై చేసుకుని ఆ మసాలా అంతా దానికి పట్టేలా ఉంచుకోవాలి. తర్వాత చిన్నది తగినంత సాల్ట్ అందులో వేసుకొని బాగా ఫ్రై చేసి కొత్తిమీర అనేది వేసుకోవాలి. అంతే, సర్వ్ చేసుకోండి. సూపర్ సూపర్ టేస్టీ టేస్టీ బొరుగులు సూపర్ ఉంది తెలుసా ఉగ్గాని అనేది. Thank you for watching. Please like, share, subscribe.